కటాక్షంతో ఈ మహోత్సవం ఎంతో ఘనంగా ప్రతి ఒక్కరూ చేసుకునేలా సాగాలి అని మనసారా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈవేళ ధనుర్మాసంలో 4వ రోజు ఆండాడు తల్లి ఆళి మళై కన్నా అంటూ వర్ష నిర్వాహకుణ్ణి అందరి చక్కగా వాళ ఉలగినిల్ పెయ్దిడాయి, లోకమంతా సుఖించేలా మేం కూడా మార్గశిర స్నానం చేసేలా వర్షించమని, ఆ వర్షించే క్రమం భగవంతుడి యొక్క సారూప్యాన్ని పొంది భగవంతుడి శంఖం వలె గర్జించి చక్రంలాగా మెరిసి ఆయన విడిచిన శారంగ నుంచి వచ్చిన ధనుస్సులాగా, ఆ ధనుసు నుంచి వచ్చినటువంటి బాణ పరంపరలాగా లోకమంతా సుఖించేలా వర్షించమని చాలా అందంగా చెబుతుంది. అంతరార్థం ఏమిటి అంటే ఆచార్య మేఘమా కరుణవాన కురియుమా అని ప్రార్థన చేస్తూ ఆచార్యుల యొక్క మహోపకారాన్ని స్మరించేటువంటి పాశురం. అయితే 4 ముఖ్యమైన విషయాలు వాడు చెప్పుకోవాలి. ఈ ధనుర్మాస మహోత్సవమే చాలా విశేషం. ఎందుకంటే మాసానా మార్గశీర్షోహం, మాసాల్లోకెల్లా మార్గశిర మాసాన్ని నేను స్వామి చెప్తారు. అలాంటి ఉత్తమమైన ఈ మాసంలో ఆండాడు తల్లి చూపిన మార్గంలో పూర్వులు ఆచరించినటువంటి ఒక గొప్పనైన వ్రతాన్ని కలిసి కృష్ణుడి వైపు నడవడం, ఇది మనకు ఈ వ్రతంలో భాగం. అయితే ఈ వ్రత మహోత్సవం ఒక ప్రక్క విశేషమైతే ధనం బాగా ఉన్నవాడికి ఎంతోమంది సేవకుల్లాగా, లేదు అదృష్టవంతుడికి ఆకస్మిక ధనలాభంలాగా ఈ 4వ రోజు పాశురము. దీనితో పాటు ఈరోజు విశేషం ఏమిటంటే 12 మంది మహాభక్తులు ఆళ్వార్లు అని దేవుణ్ణి తమ శక్తితో తెలుసుకునే ప్రయత్నం చేసిన వాడు మహర్షులైతే పరమాత్మ కేవల కృపచేత పరమాత్మతత్వాన్ని అనుభవించే లోకానికి గాన రూపంలో అనుగ్రహించిన వాళ్ళు ఆళ్వార్లు. అందులో శ్రీ తొండరడిప్పొడి ఆళ్వారు, భక్తాంఘ్రి రేణువు, భక్తుల పాద ధూళి అని పేరు ఉన్నటువంటి మహానుభావులు, వారు అవతరించిన సుదినం ఈరోజు. అంతేకాదు భగవద్ రామానుజుల వారికి సమాశ్రయణం చేసి అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశం చేసినటువంటి వారు శ్రీ మహాపూర్ణులు పెరియ నంబి అంటారు. మధురాంతకంలో వారు రామానుజుల వారికి అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశం చేసినటువంటి ఆచార్యులు. అలాంటి వారి అవతార దినం ఈరోజు. అలాగే మనం సుదర్శన శతకం నేర్చుకుంటున్నాం. ఈ యూట్యూబ్ ఛానల్లో మీకు ఎలా పలకాలో దాన్ని మనం ఒక్కొక్క 10 10 శ్లోకాలను తీసుకుని నేర్చుకున్నాం కదా. ఆ శతకాన్ని లోకానికి అనుగ్రహించినటువంటి మహానుభావులు వారు కూర నారాయణ జీయర్ అంటారు. ఆ మహానుభావులు అవతరించిన రోజు కూడా ఈరోజు. అందువల్ల ఒక 2 నిమిషాలు మీతో వారి యొక్క వైభవాన్ని స్మరించుకుంటే నా నాలుక పావనమవుతుంది, అందరి చెవులు పావనమవుతాయి, మన మనస్సులు, తద్వారా భగవత్ కటాక్షం చక్కగా సిద్ధిస్తుంది. మనం దేవుడి చుట్టూ కాదు వెళ్ళాల్సింది, దేవుణ్ణి ప్రేమించేవాడి చుట్టూ. ఇది మనకు పెద్దలు ఆచరించి చూపుతారు. ఆండాళ్ తల్లి తాను మాత్రమే వ్రతం చేసుకోకుండా తన గోపికలందరినీ మేల్కొల్పుతుంది. అందరూ లేచారు, ఇంకొక 10 మందే లేవలేదు. ఆ 10 మందిని వదిలేసి వెళ్ళొచ్చు కదా, కాదట, అందరినీ కలుపుకొని వెళ్ళాలి, కలిసి అనుభవించాలి అని చెప్పింది ఆండాళ్ తల్లి. తొండరడిప్పొడి ఆళ్వార్లు ఎన్నో పేర్లు పెట్టుకోవచ్చు, నేను చక్రవర్తి, రాజరాజ అనేలా పెట్టేసుకోవచ్చు కదా పేర్లు. అలా కాదట, భక్తుల పాద ధూళి అని పెట్టుకున్నారు పేరు.
ఇది అంటే భగవంతుడి కాదు, భగవంతుడి ఎందు ప్రేమ కలిగిన వారి ఎందు, వారిని ప్రేమించే వారి ఎందు, ఇలా మన ప్రేమ సాగుతూ ఉండాలి. నిజమైన ప్రేమ మనకు చూస్తుంటాం. నేను నా పిల్లలను వాళ్ళకంటే ఎక్కువ మనవలను, వాళ్ళకంటే ఎక్కువ ముని మనవలను ప్రేమిస్తుంటానే. అట్లాగే భగవంతుడిని ప్రేమించేవారు భగవంతుడిని ప్రేమించే భక్తులను, వారిని ప్రేమించే వారిని ఇంకా అలా అలా ప్రేమిస్తూ సాగాలంట. త్వద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇతి మాం స్మరలోకనాథ అంటారు కులశేఖరాళ్ళు వారు ముకుందమాలలో. భగవద్భక్తుల భక్తుల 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 భక్తులమై ఉండాలి మనమంతా అని. అలాగే ఇక్కడ తొండరడిప్పొడి ఆళ్వారు వారి తిరునామంలోనే, వారి పేరులోనే ఆ భావాన్ని ప్రకటించారు. మనం ఎంతగా ఆ భాగవత సేవ వారి ఎంత నిష్ఠ కలిగి ఉండాలి అనేది. తొండరడిప్పొడి ఆళ్వార్లు అనగానే మనకు వెంటనే గుర్తుకు వచ్చేది నిత్యం ప్రతి ఆలయంలో ధనుర్మాసంలో కూడా, అంటే ఈ సమయంలో 4000 పాటలు ఉంటాయి ఆళ్వార్లవి, అవన్నీ పాడరు. అలాంటి సమయంలో కూడా పాడేవి తొండరడిప్పొడి ఆళ్వార్లు అనుగ్రహించిన సుప్రభాతం. ఇప్పుడు తిరుపతి వెంకటేశ్వర స్వామికి కౌసల్య సుప్రజారామని నిత్యం సుప్రభాతం పాడుతుంటారే, ఈ నెల రోజులు మాత్రం దాన్ని పాడకుండా ఈ తొండరడిప్పొడి ఆళ్వార్లు అనుగ్రహించిన తిరుపల్లి ఎഴുచ్చి అనే సుప్రభాతాన్ని పాడతారు. రంగత్తమ్మ ఓ రంగనాథ పళ్ళి ఎഴുందు నిద్ర నుంచి పడక నుంచి లేచి అరుళాయే అనుగ్రహించుమా అని ప్రార్థన చేస్తారు. అది ఎప్పుడో 6000 సంవత్సరాల క్రితం వారు అనుగ్రహించిన దాని ప్రభావం చేత మళ్ళీ వెంకటేశ్వర సుప్రభాతం మనం ప్రతివాది భయంకర అన్నని మహానుభావుల చేత అనుగ్రహింపబడింది తర్వాత కాలంలో. అన్నిటికీ మూలమైనది ఈ ప్రకృతినంతా పరమాత్మమయంగా దర్శించడం. ఈ ప్రకృతి అంతా కూడా పరమాత్మ సేవ కోసమని పరితపిస్తోంది కనుక లే స్వామి స్వీకరించు అంటూ ఆ స్వామిని మేల్కొల్పే తీరు చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వారు తిరుమాలై ఇలాంటి దివ్య ప్రబంధాలన్నీ కూడా చక్కగా వారు అనుగ్రహించారు. సో ప్రధానంగా మనం ఆ మహానుభావుల చరిత్రలో తెలుసుకోవాల్సింది ఏమిటంటే జగత్తంతా పరమాత్మమయంగా దర్శించాలి. జగత్తులో అణువణువు కూడా పరమాత్మకు అంకిత భావంతో సాగాలి. వారు మాలలు కట్టి చక్కగా స్వామికి సమర్పించేవారు. అలా మహానుభావులు తొండరడిప్పొడి ఆళ్వార్ల వాళ్ళ యొక్క తిరునక్షత్రం. వారు తమేవ మత్వా పరవాసుదేవం రంగేశయం రాజవదరహణీయం ప్రాబోధకీం యోకృత సూక్తిమాలాం భక్తాంఘ్రిణం భగవంతమీడే అని వారిని ప్రార్థన చేస్తాం. అంటే పరమపదంలో ఉండే ఆ పరవాసుదేవుడే ఇక్కడ శ్రీరంగంలో సకల కళ్యాణ గుణపూర్ణుడై మహారాజులాగా వెలుగొందుతూ ఆదిశేషుడమే పవడించినట్టు రంగనాథుడు అని సేవించి ఆ మహానుభావుడికి సుప్రభాతం, జగత్తు నిద్రాణమైన జగత్తును మేల్కొల్పే పరమాత్మనే ప్రేమతో మేల్కొల్పు పాడారు. అలాంటి మహానుభావులు తొండరడిప్పొడి ఆళ్వార్లు. వారు అనుగ్రహించిన పాశురాలను మనం రోజు దేవుడి దగ్గర పాడుకోవాలి. అందులో ఒక పాట మీకు వినిపిస్తాను. కదిరవన్ కుణదిశైచిగరం వందడైందా. సూర్యభగవానుడు తూర్పు శిఖరాన వేంచేసి ఉన్నాడు, వచ్చి చేరి ఉన్నాడు. అంటే సూర్యోదయం అవుతుంది. కన ఇరుళగన్రదు, ఘనమైన చీకట్లన్నీ పోతున్నాయి అన్ని దిక్కులకు. కాలయం పొరుదాయి, సుందరమైన సమయం ఆసన్నమైంది. మధువిరిందొഴിగిన మామలరెల్లా, వికసించిన పూలన్నీ మధువును స్రవిస్తూ ఉన్నాయి నీ సేవకై.
వానవర్ అరసర్గళ్ వందు వందీండి, దేవతలు రాజులు అంతా వచ్చి వచ్చి ఎదురు దిశై నిరంతన్నారు, నీకు దక్షిణ దిక్కుగా ఉండేట ఆ ద్వారం దగ్గర ఎదురు చూస్తూ ఉన్నారు, పడిగాపులు కాస్తూ ఉన్నారు నీ కోసమని, నీ దర్శనం కోసమని. ఇవరుడుం పుగుంద, వీరితో పాటు వచ్చిన ఇరుంగడి తీట్టముం పిడియోడు మురుషం, ఆ ఏనుగులు, ఘీంకార శబ్దాలు, బాజాల మోతలు, అదిర్ తలిల్ అలై కడల్ పోందులు దెయ్యంగుం, ఆ శబ్దాలు, ఆ భేరీ అవన్నీ శబ్దాలన్నీ కూడా ఏనుగు ఘీంకారాలు ఇవన్నీ ఎలా ఉన్నాయి, దశ దిశలు కూడా ఒక సముద్రపు పొంగులాగా శబ్దిస్తూ ఉన్నాయి. కాబట్టి అరంగత్తమ్మ పళ్ళి ఎழுందు అరుళాయి, నీవు మేల్కొని మమ్మల్ని అనుగ్రహించు తండ్రి అని ప్రార్థన చేస్తారు. ఇలాంటి అద్భుతమైన సుప్రభాత గీతం అనుగ్రహించినటువంటి తొండరడిప్పొడి ఆళ్వార్లు అవతరించిన సుదినం ఈరోజు. అలాగే భగవద్ రామానుజుల వారికి మంత్రోపదేశం చేశారు. అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశం మధురాంతకంలో అనుగ్రహించినటువంటి వారి ఆచార్యులు ఐదుగురు పంచాచార్య సమాశ్రయణం చేశారు కదా రామానుజుల వారికి ఐదుగురు గురువులు. అందులో ప్రధానంగా వీరు అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశించిన మహానుభావులు మహాపూర్ణులు. వారు యామునాచార్య స్వామి వారి ఆజ్ఞగా రామానుజుల వారి కంచీపురంలో ఉంటే అక్కడి నుంచి శ్రీరంగానికి తీసుకురావడంలో వారు ప్రధాన పాత్ర వహించారు. కాంచీపురానికి వెళ్ళి అక్కడ స్వామిని ప్రార్థన చేసి అక్కడ యామునాచార్య స్వామి వారు అనుగ్రహించిన స్తోత్రరత్నంలోని ఒక శ్లోకాన్ని చదివి అది విన్న రామానుజుల వారు ఎవరు వీరు, ఎక్కడుంటారు ఈ గురువులని ఆ రకమైన భావన కలిగేలా చేసి మరి రామానుజుల వారికి తర్వాత ఆ యామునాచార్య స్వామి ఆజ్ఞగా మంత్రమంత్రార్థాలను అనుగ్రహించి లోకాన్నంతా జగద్గురువులే కాపాడేలాగా రామానుజుల వారి వెనుక ఉండి ఇన్స్పైర్ చేసిన గురువుగారు వారు. వారి కుమార్తె రామానుజుల వారు తిరుప్పావై బాగా ఇష్టం వారికి, ఎన్నో మంత్రాలు తెలిసి ఎంతో ఎంతో ఎదిగిన వారు, తత్వద్రష్టలు, అలాంటి వారికి ఎన్నో తెలుసు. అయినా వారు భిక్షకు వెళ్ళినప్పుడు రామానుజుల వారు తిరుప్పావై చదువుకుంటూ వెళ్ళేవాట. ఇప్పుడు ధనుర్మాసం కదా, తిరుప్పావైకి రామానుజుల వారికి సంబంధం ఉంది. ఆ రామానుజుల వారికి పెరియ నంబికి ఆ సంబంధించినటువంటి ఒక విషయ ఘట్టాన్ని మీకు చెప్తున్నాను. రామానుజుల వారు తిరుప్పావై చదువుకుంటూ భిక్షాటనకు వెళ్ళేవారు. అలా వస్తూ ఉంటే ఈ మహాపూర్ణుల వారి ఇంటి ముందు ఉన్నారు. అక్కడ తలుపు తీశారు వాళ్ళ అమ్మాయి. తలుపు తీయగానే రామానుజుల వారికి ఆండాళ్ళు తల్లి దర్శనమైంది. స్పృహ తప్పి అలా కింద పడిపోయారు. వెంటనే మహాపూర్ణులు అలా ఆ తాదాత్మ్య స్థితిలో ఉన్న రామానుజుల వారిని చూసి, అమ్మ నువ్వు ఏం జరిగింది వారు వచ్చినప్పుడు అంటే, తిరుప్పావై చదువుతున్నారు నాన్నగారు అన్నారు. అంటే తిరుప్పావైలో 18 పాశురంలో ఉన్నారా అని అడిగారట. 18 పాశురంలో ఏం చెప్తారు? వందు తిరవాయి మగిళిందు, నీలాదేవి తలుపు తెరవమ్మ, ముందు మొదలెడతాను ఓడాతో తోలు వెళ్ళినని 18 పాశురం. దానిలో నప్పిన్నై అని అమ్మవారిని పిలుస్తూ తలుపు తెరవమ్మా గలగలమంటూ నీ గాజులు గలగలమంటూ ఉండగా వచ్చి ముదముతో తలుపు తెరువు అని ప్రార్థన చేస్తుంటారు. అలా వారు చదువుతూ ఉండగానే ఇక్కడ వీరి మహాపూర్ణుల యొక్క కుమార్తె తలుపు తీయడం, ఆ వేళ్ళలో లక్ష్మీదేవి సాక్షాత్ దర్శనం అవ్వడం రామానుజుల వారికి, ఆ దివ్య భావంలో వారు లీనమై ఉండడం, ఈ స్థితి అక్కడ దర్శించారట. అది మహాపూర్ణుల వారి యొక్క కుమార్తె.
అలా మహాపురాణ వైభవం కాస్త చెప్పుకున్నాం. ఇంకొకటి చెప్పుకోవాలి మనం. ఈ సుదర్శన శతకాన్ని అనుగ్రహించినది కూర నారాయణ జీయర్. వారు దాన్ని ఆశువుగా పెన్ను పట్టుకుని రాయడం కదా, ఆశువుగా అనుగ్రహించారు. శతకం అంటే 100 శ్లోకాలు. ఈ 100 శ్లోకాలు సుదర్శన స్వామి యొక్క గొప్పతనాన్ని చెబుతున్నట్టే. ఎక్కడ పురాణాలు చూసినా కూడా మహావిష్ణువు గొప్పతనం ఉంది, కానీ ఆ మహావిష్ణువు యొక్క గొప్పతనంలో అంతర్లీనంగా సుదర్శన స్వామి ఉంటారు. ఎక్కడ గజేంద్రుని రక్షించే చోట అక్కడ ఎవరున్నారు? చక్రమే ఉంటుంది. ఆ సూర్యుడిని ఆచ్ఛాదించి అక్కడ ఈ మహాభారత యుద్ధంలో సైంధవ వధకు కారణం సుదర్శన చక్రమే. ఇలా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తూ పరమాత్మ యొక్క సంకల్ప శక్తి ఉన్నవాడు సుదర్శనుడు. ఆయన నరసింహస్వామి హిరణ్యకశిపుని చీల్చినప్పుడు గోళ్లలోను, భూమిని ఉద్ధరించినప్పుడు కొమ్ములోను, తర్వాత దైత్య గురువును శిక్షించడంలో ఒక ఉంగరంలో ఉంటూ వామనావతారంలోను, రాముడిగా ఉన్నప్పుడు బాణంలో, అలాగే కృష్ణుడిగా సాక్షాత్తు ఇలా ఆ సుదర్శన చక్రం ఎప్పుడు పరమాత్మను మహాలక్ష్మి ఎలాగైతే వెన్నంటి ఉంటుందో విడవకుండా అట్లా ఆ స్వామిని అనుసరిస్తూ ఉంటాడట సుదర్శన స్వామి. అలాంటి పరమాత్మ యొక్క సంకల్ప శక్తి అయిన సుదర్శన స్వామి యొక్క వైభవాన్ని 100 శ్లోకాల్లో అనుగ్రహించారు కూరనారాయణ జీయర్ స్వామివారు. ఇది చాలా మహత్తరమైన స్తోత్రం, మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. అందరూ తప్పకుండా నేర్చుకొని ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఎలాంటి అనారోగ్యమైనా తొలగుతుంది, సంపదలు కలుగుతాయి, ఆయుష్ పెరుగుతుంది. ఇలా లోకంలో సకల శుభాలను ఏవైతే మనం కోరుకుంటామో ఎన్నో పూజలు ఉన్నాయి. ఇన్ని పూజల వల్ల కలిగే ఫలం ఆ సుదర్శన శతక స్మరణ చేత, శ్రవణం చేత కలుగుతుంది. అలాంటి గొప్పనైన స్తోత్రాన్ని అనుగ్రహించిన వారు కూరనారాయణ జీయర్ స్వామి వారి యొక్క తిరునక్షత్రం ఇది. ఈరోజు అంటే ఒక స్వామిని కోరి ఏదో పొందడమే కాదు, నాకు స్వామి అనుగ్రహమే కావాలన్నా కూడా ఆ స్వామి యొక్క విష్ణోర్ మార్గం ప్రదర్శయ, పరమాత్మ యొక్క దరికి చేర్చునను, ఆ స్వామి యొక్క దివ్య రూపాన్ని దర్శింపచేయని ఆ సుదర్శన స్వామిని ప్రార్థించినా అది కూడా సిద్ధిస్తుంది. అలాంటి గొప్పనైన 100 శ్లోకాలను సుదర్శన శతకాన్ని అనుగ్రహించిన కూరనారాయణ జీయర్ స్వామి యొక్క తిరునక్షత్రం. ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కొక్క మహానుభావుల గురించి ఎంతసేపైనా చెప్పుకోవచ్చు. కానీ అసలు ఏమి చెప్పకుండా కంటే ఏదో ఒకటి మాట్లాడితే మీ దాకా చేరుతుంది. తర్వాత మీరు దాన్ని వివరంగా తెలుసుకుందరు. కానీ ఇంకా యూట్యూబ్లో పెద్దలు ఎందరో అనుగ్రహించిన విషయాలు ఉంటాయి, వీడియోలు, టెక్స్ట్ మెసేజ్లు, వీటి ద్వారా మీరు ఆ మహానుభావుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారి యందు మనసు నిలిపి వారు పరమాత్మను ప్రార్థించిన క్రమంలో మనం కూడా ఆ స్వామిని సేవిస్తూ ధన్యతను పొందుదాం. రోజు మాట్లాడాలనుకుంటున్నాను, కుదరలేదు. ఇవాళ అవకాశం లభించింది. తిరుప్పావై గురించి కూడా మనం ఎన్నో విషయాలు మాట్లాడుకోవాలి. మనకు ఆచార్యులు శంషాబాద్ నుంచి సమతామూర్తి సన్నిధి నుంచి మనం చక్కగా గోష్ఠి నిత్యం మనం సేవించుకుంటున్నాం. స్వామివారి యొక్క తిరుప్పావై గోష్ఠిని చక్కగా ఈ టీవీలో పెట్టుకొని మనం ఎదురుగా కూర్చొని స్వామికి ఆరాధన చేసి స్వామివారితో పాటు మనం కూర్చొని తిరుప్పావై చదువుకొని అలా గోష్ఠి పూర్తి చేసుకొని వారు ఒక్కొక్క పాశురం గురించి వైభవం చక్కగా చెబుతున్నారు. మనం తెలుగు వాళ్ళం అవ్వడం, తెలుగు అర్థమైన వాళ్ళం అవ్వడం, ఈ రెండో అదృష్టమే. సో చక్కగా మనం అది కూడా సేవించుకోవచ్చు. అలా మనం ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఇప్పుడు శంషాబాద్లో సమతామూర్తి ఎదురుగా ఉన్నట్టుగానే మనం రోజు ఆ భావన కలుగుతుంది. అంత చక్కగా క్లిస్టర్ క్లియర్గా ఈ టెక్నాలజీ వల్ల దూరాలు కూడా తొలగించి, ఇక్కడ నేను వెంకటేశ్వర స్వామి సుప్రభాతం చేయాలంటే ఇక్కడే ఉండి అక్కడ సుప్రభాతం లైవ్ అవుతుంటే సేవించుకోవచ్చు. సమతామూర్తి దగ్గర ఉండాలి అంటే ఇక్కడి నుంచే ఉండొచ్చు. అలాంటి గొప్పనైన సదవకాశం మనకు లభించింది. పూర్వకాలంలో మహాత్ములు వాడు పాపం శ్రీరంగం వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలని పాపం ఎంతో తపన చెందారు కులశేఖరాళ్వారు వాళ్ళు. వారికి ఒక పట్టాన అయింది కాదు, మనకు అడగగానే జరుగుతుంది. ఇలాంటి గొప్పనైన సదవకాశాన్ని వినియోగించుకుందాం. మహానుభావులైనటువంటి పెద్దలు శ్రీజీయర్ సుమారు, శ్రీభాష్యం అప్పలాచార్య సుమారు, సతులు గోపాలకృష్ణమాచార్య సుమారు, టీకే చూడమణి మరుగు, ఇలా జానకమ్మ గారు, ఇలా అందరూ మహానుభావులు వాళ్ళు చక్కగా ఉపదేశం చేసి చక్కగా అందులో రెడీమేడ్ ఫుడ్ లాగా పెట్టి పెట్టారు యూట్యూబ్లో. మంచి విషయాలు విందాం, 10 మందికి పంచుకుందాం, ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ.